మూడు రోజుల కింద ఏదో ప్రయోగం అని చెప్పినా ఇప్పటిదాకా వీడియోలు లేవు, జాడలేవు, పత్తలేవు, అసలు భూమి మీదనే ఉన్నావా లేవా అని అనుకుంటురా. నేను ఎక్కడికి పోతా, ఉండకపోతే కాకపోతే కొంచెం లేట్ అయింది అంతే గానీ ఎక్కడికి పోతా.
ఇంతకీ ఏదో ప్రయోగం అని చెప్పినా అది సక్సెస్ అయిందా ఫ్లాప్ అయిందా? నాకు తెలిసి అది ఫ్లాప్ అయింది కాబట్టి నేను వీడియో తీయలేదు అనుకుంటురా. లేదు లేదు, అది బాగానే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
ఈ చలికి సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా ఒకటి తినంది అస్సలు మనసున పడతలేదు. వామ్మో ఏం చలిరా నాయన, గింతగానమా వయసోళ్ళు ముసలోళ్ళు పడసోళ్ళు పొరగాళ్ళు ఏం చూడకుండా గజగజ వణుకుతారు ఒక్కొక్కరైతే.
ఈ చలి మనకే గింతగానం ఉంటే ఇక ఒక్కొక్కరిని అయితే మంచు వర్షమే పడుతుంది. వాళ్ళైతే ఎట్లా భరిస్తారో ఏమో, నాకైతే గుర్తు చేసుకుంటేనే పానం జల్లు మంట.
ఇంతకీ మీ దగ్గర చలి
ఎట్లున్నది? బాగానే ఉన్నదా మామూలు కూడా? మాకైతే మస్తు చలి పెడుతుంది. వామ్మో అసలు స్వెటర్ లేని బయటకు కూడా రాబోతే తెలియదు. డే టైంలో కూడా స్వెటర్ తీయాలని తెలియదు, అంత చలి పెడుతుంది అసలు. ఇంతకు మీరు వీడియో ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఇదంతా ముచ్చట
బాగానే ఉంది కానీ అసలు నీ చేతిలో అదేందో పట్టుకొని దిక్కులు చూస్తాను, ఎందుకు తినకుండా ఆలోచిస్తాను అని అంటారా? మా బావ వేడివేడిగా కవర్లు పట్టుకొని వచ్చి వేడిగా ఉన్నాయి తినండి, చల్లారితే తినరు మళ్ళీ అని చెప్పేసి అన్నాడు. అరే ఇంతగానో ఏం తీసుకొచ్చిండు ఏంటి అని నేను ఆలోచించుకుంటా నోట్లేసుకుంటా, రుచి లేవు పచ్చి లేవు ఏంటి బావా అని అంటే చెప్తే గానీ అర్థం కాలేదు అది చికెన్ పకోడీ అని.
అదేంటో చెప్తే గానీ
తెలియనప్పుడు దాని టేస్ట్ గురించి ఎందుకు లేండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.